Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే చాలా అంటే చాలా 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 బాగలేమన్నమాట. ఎందుకంటే ఇంట్లో ఒక్కరి తర్వాత ఒకరికి, ఒక్కరి తర్వాత ఒకరికి హెల్త్ ఇష్యూ రానే వస్తూనే ఉన్నాయన్నమాట. ఎందుకు ఏంటో తెలీదు. ఫస్ట్ మా ఆయన ఫీవర్ వచ్చింది, మా ఆయన తర్వాత నాకు ఫీవర్ వచ్చింది, తర్వాత పాపకు ఫీవరు. సో ఫీవర్తో పాటు మరి చికెన్ పాక్స్ కూడా పాపకి, అదే అమ్మవారు అంటారు కదా, సో అదనమాట. కొంతమంది అమ్మవారు అంటారు, కొంతమంది కుమారాజనాలు కూడా అని అంటారు. సో ఎవరెవరు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాంగ్వేజ్ అయితే యూజ్ చేస్తారు. సో అందుకే అందరికీ అర్థమయ్యేలాగా చికెన్ పాక్స్ అని చెప్తున్నా. మా పాపకి చికెన్ పాక్స్ వచ్చి రికవర్ అయ్యి స్కూల్కి వెళ్ళిన ఒక 3 డేస్కి మా సిస్టర్కి చికెన్ పాక్స్ అనమాట. సో మా సిస్టర్కి చికెన్ పాక్స్ వచ్చిన 1.5 డేకి మా బాబుకి అయితే వచ్చాయి. పాపం అయినా కూడా మా బాబు అలాగే స్కూల్కి అయితే వెళ్ళాడు ఈరోజు. అంటే ఈరోజు రేపు ఒక 2 రోజులు అంటే ఈరోజు 2:30కి, అంటే బెంగళూరులో మామూలుగా అయితే 2:30కి వదిలేస్తారండి స్కూల్స్. ఇంకా రేపు శనివారం కాబట్టి 12:30కి అంతా స్కూల్ అయిపోతుంది, ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇంక తర్వాత దసరా సెలవులు అయితే వదులుతున్నారు. మనకి ఇంకా ఆంధ్ర తెలంగాణ అయితే ఇచ్చేసారు. సో ఇక్కడ కొంచెం లేట్గా అయితే జరుగుతుంది. మా సిస్టర్కి ఇంకా చికెన్ పాక్స్ ఫీవర్ అసలు తగ్గడం లేదనమాట. అందుకే ఊరు సైడ్ పోతే మనకి నీర కళ్ళు దొరికితే ఏదో అలా ఒళ్ళుకి అప్లై చేసుకుంటే చల్లగా ఉంటుంది అని అంటారు కదా. సో ఆ పాప ఇంకా నేను ఊరికి వెళ్తాను, ఇక్కడ లోషన్స్ క్రీమ్స్ తప్ప ఇంకేమి ఇవ్వరక్క, నేను ఊరికి వెళ్తాను. సో అక్కడైతే అమ్మ ఉంటుంది, నేను పోతాను అంటే సర్లే అని చెప్పేసి నైట్ అయితే బస్ ఎక్కించాను. ఇంకా ఈరోజు బెడ్షీట్లు మొత్తం అన్నీ తీసేసి సో బెడ్ అంతా నీట్గా సర్దేసి ఇంకా మొన్న 2 ట్రిప్పులు అయితే బట్టలు వేసాను. ఇంకా అవి వర్షం పడడం వల్ల 2 రోజులు బయట వదిలేసాను అనమాట, ఆరనివ్వండి లేకపోతే స్మెల్ వస్తాయి కదా అనేసి. బెడ్ మీద బెడ్షీట్స్ అన్నీ మార్చేసి ఇంకా బట్టలు కూడా అయితే తీసుకొచ్చి ఇక్కడ వేసేసాను అనమాట. ఇంకా బయట మరీ కొంచెం ఇప్పుడిప్పుడే ఎండ అయితే పడుతుంది అనేసి బట్టలు కూడా అయితే మిషన్కి వేసాను. వచ్చేసి దివానా మీద అయితే ఇంకా క్లాత్ వేయలేదు ఫ్రెండ్స్. ఈ దిండుకి అలాగే దివానా మీదకి రెండింటి మీద కూడా క్లాత్ అయితే వేయాలి. బట్టలు అయితే తిరుగుతున్నాయి. బెడ్షీట్స్ అయితే ఆల్రెడీ వేసేసి పైన ఆరేసాను. అంటే మనకి ఎంతవరకు ఉన్నా కూడా కంపల్సరీ వంట అయితే చేయాల్సిందే, తప్పదు. సో ఇప్పుడే వంట అయితే ఫినిష్ అయింది. ఇంట్లో ఒకటే చేసుకోవాలంటే బోర్ కొడుతుంది నాకు. ఇన్నాళ్ళు మా సిస్టర్ ఉండి ఉండి ఈరోజు వెళ్ళిపోయేసరికి చాలా అంటే చాలా బోర్ కొడుతుంది. ఆ పిల్ల ఏ పని చేయకున్నా కూడా ఇంట్లో ఉంటే ఆ పిల్లతో ఎప్పుడు గొడవ పెట్టుకునేదాన్ని అనమాట. ఆ పిల్ల పడుకుంటే దాన్ని లేపేయడం, గిచ్చడం, గిల్లడం ఇలా చేసేదాన్ని. బట్ ఈరోజు ఆ పిల్ల స్కూల్ <laughs> ఇంటికి పోవడం వల్ల పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. సో ఇంట్లో బోర్ అనిపిస్తుంది నాకు. వచ్చేసి రైస్ ఇక్కడ వచ్చేసి రసం అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి తినడానికి పళ్ళెం అన్నమాట. సో ఈరోజు ఇంకా ఇంటి ముందర క్లీన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. అంటే నీళ్ళు వేసి నీట్గా అయితే ముగ్గు పెట్టాలి. ఇంకా ఏ పని అవ్వలేదు, ఒక్కటే బోరింగ్ అనిపిస్తుంది. ఈ షూలు అన్నీ తీసేసి పైన అయితే వేసేద్దాం. తీసుకుంటారు, యూస్ చేసేస్తారు, మళ్ళీ కిందే వదిలేస్తారు. ప్రతి ఒక్కటి నేనే పైన పెట్టాలంటే చిరాకు వస్తుంది నాకు. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పనంతా అయిపోయింది. ఇంకా సామాన్లు ఒకటి ఉన్నాయి వంట రూమ్లో కడగాలి. ఇంకా పిల్లలకి టైం అయితే అయ్యిందనమాట, పిల్లల్ని తీసుకొని రావాలి. సో ఈరోజు 3:30కే తీసుకొస్తున్నా. 5:30 వరకు ట్యూషన్ కూడా ఉంటుంది అనమాట. సో ట్యూషన్ కూడా స్కూల్లోనే వేసేసాను, ఇంటికి వస్తే అసలు చదవరని. ఇప్పుడు బాబుకు కూడా హెల్త్ బాగాలేదు కదా, సో అందుకోసం అనేసి ఈరోజు స్కూల్ వదిలిన వెంటనే ట్యూషన్కి అయితే పంపించకుండా ఇంటికైతే తీసుకొచ్చేస్తున్నా అండి. సో గడపల్లా నీట్గా తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. సో చెట్లు కూడా వాటర్ అయితే వేసేసాను. ఇంట్లో అయితే పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. బెడ్ అంతా క్లీన్ చేసేస్తే ఇక్కడ కూడా బెడ్షీట్ అయితే వేసేసాను అనమాట. బయట వచ్చేసి చాలా వాతావరణము కూల్గా ఉంది, వర్షం వచ్చేలాగుంది. ఫాస్ట్గా పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేద్దాం వర్షం రాకనే. వాళ్ళ మేడంకి ఇన్ఫామ్ చేసేసి, మేడం ఈరోజు పిల్లల్ని అయితే ట్యూషన్కి అయితే పంపించట్లేదు, సో ఓన్లీ రేపు కూడా ఒక స్కూల్కి అయితే పంపిస్తాను. రేపే అండి లాస్ట్. కిచెన్ అయితే చాలా దారుణంగా ఉందన్నమాట. సో ఈరోజు శుక్రవారం అవడం వలన ఫుల్ వర్క్ అయితే ఎక్కువ అయిపోయింది. క్లిప్స్ అయ్యో క్లిప్కి వెళ్ళాను, క్లిప్ మర్చిపోయి క్లిప్ ఎక్కడుందని ఇక్కడ ఎతుకుతున్నా, అట్టుంటుంది అనమాట. పిల్లలకి గీజర్ అయితే ఆన్ చేసేసాను అనమాట. సో వచ్చేలోపు కాగిపోతాయి. ఇక్కడ బట్టలు బెడ్షీట్లు అన్నీ వేసేసాను, కానీ పెద్ద బెడ్షీట్లు వచ్చేసి పైన వేసొచ్చాను, సో ఆరుతాయి అనేసి. ఏందో ఫ్రెండ్స్ ఇంట్లో ఉంటామనే పేరే కానీ పని అప్పుడు పనే ఉంటుంది. వాతావరణం ఎట్లుందో, వర్షం పడుతుంది మోస్ట్లీ, పడకుండా అయితే పోదు.
ఫైనల్లీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా చిన్నపిల్లలు వదిలినట్టున్నారనమాట. సో బండ్లు అన్ని స్ట్రైట్ పెట్టేశారు. ఇప్పుడు మనం బండి తీసుకొని ముందుకెళ్ళినా కూడా కంపల్సరీ దాని మీద కూర్చోవడమో లేకపోతే ఏదన్నా బండి జరిగితే ఆ బండి ప్లేస్లో మన బండి పెట్టడము అవుతుంది. అందుకనే నేను ఇంకా వెనక పెట్టేసి వచ్చాను బండి. ఇది పిల్లల స్కూలు. స్కూల్ నేమ్ వచ్చేసి అనికేతన్ పబ్లిక్ స్కూల్ అన్నమాట.
ఇంకా టైం వచ్చేసి 3:30 అవుతుంది. సో ఇంకా స్కూల్ అయితే వదలలేదు. వదిలారు కానీ చిన్నపిల్లలకి వదిలారు. సో పెద్ద పిల్లలకి ఇంకా వదలలేదు. ఇక్కడ విచిత్రం ఏంటంటే నేను పిల్లల కోసము గేట్ దగ్గరికి వెళ్ళి ఆడ స్కూల్ దగ్గర కాసుకుంటే వీడేమో నన్ను వదిలేసి ముందరికి వెళ్తున్నాడు.
ఏ లడ్డు, యాడికి పోతున్నావురా? చిన్ని అది, చిన్ని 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 అది. పాప రాలేదన్నమాట. సో మళ్ళీ బాబు వెళ్తున్నాడు పాపను తీసుకోవడానికి. చిన్నమ్మ ఈరోజు అలిగింది,
బంకు కొట్టేది పాప.
చెప్పు స్కూల్కి రాదంట రేపటి నుంచి. అమ్మా, ఈ పిల్ల బ్యాగ్ నాకు పడేసి లంచ్ బ్యాగ్ తీసుకొని పోతుంది. చలో, వర్షం పండేవాడు ఒక రెండు చినుకులు అన్నా చూసారా అట్టుంటుంది. పా, మొత్తానికి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను.
కాలుతుంది నవ్వు.
అలా అమ్మా, ఈ పిల్లలది ఒక పని కాదయ్యా నాకు.
అట్లా నా కొడుకు అడిగారు.
ఇంక ఇప్పుడు వచ్చారా ఇంటికి, ఇది ఒక తలకాయ నొప్పి. ఇల్లు ఇంట్లో ఉంటే ఒక తలకాయ నొప్పి, ఇంట్లో లేకుంటే ఒక తలకాయ నొప్పి. గీజర్ ఆన్ అయింది, వెళ్ళి స్నానం చేసి లోషన్ అప్లై చేస్తా. సో బాబుకి చికెన్ పాక్స్ వచ్చిందని చెప్పాను కదా, సో ఇది పాపకి ఫస్ట్ చికెన్ పాక్స్ వచ్చినప్పుడు ఈ క్రీమ్ ఇచ్చారనమాట అప్లై చేయమని. సో ఇప్పుడు బాబుకి అయితే ఇదే క్రీమ్ అప్లై చేస్తున్నా. సో ఏంటంటే ఇది ఇచ్చింగ్ అలా ఏం కాకుండా చిన్నపిల్లలకి అయితే యూజ్ అవుతుందంట. సో ఎవరన్నా యూజ్ చేసుకుంటే ఆ క్రీమ్ అయితే వాడండి. ఫుల్ వర్షం పడేలాగా కిందకు వచ్చిందనమాట మేఘము. ఒక 2-3 చినుకులు అయితే పడ్డాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఎండలాగా వస్తుంది. అందుకే ఇంకా 1 అవర్ అలా ఉంచేసి తర్వాత తీసేద్దామని అయితే ఇక్కడ ఉంచేసా. ఫ్రెండ్స్, పూజ కూడా అయితే అయిపోయిందనమాట. అండి
వీళ్ళకి ఏదైనా రాయని రా అని చెప్తే లేనిపోని తనలో మొత్తం నా నెత్తిన తీసుకొచ్చి పెడతారు, ఒకరి మీద ఒకరు చాడీలు.
ఎప్పుడు చూపించు నీకు సీసీ కెమెరా అంటుంది.
ఏ చిన్ని?
అన్ని చూపిల్ల, అన్ని రాపిల్ల నేనే.
మరి ఇద్దరు ఒకటే క్లాసే కదా, నువ్వు పోకుంటే వాడు ఇయ్యాలా, వాడు పోకుంటే నువ్వు ఇయ్యాలా, తప్పదుగా.
మా
నీకు ఇవ్వకుంటే నువ్వు ఊరికే ఉంటావా
నేను అన్ని ఆరే కంప్లీట్ చేసుకుంటున్నా.
చెప్పు. అన్నీ ఆడే కంప్లీట్ చేసుకుంటే మనకు అంత మైండ్ లేదు, ఏం చేస్తావు?
నీళ్ళు ఎట్లే?
మా పిల్లలు టీచర్ మీద కంప్లీట్ చేస్తున్నారు.
మరి టార్చర్ పెట్టక ఏదో టార్చర్ పెడతారు మనకి.
మరి చెప్పిన మాట కరెక్ట్గా వింటే మీరు వాళ్ళు ఏంటికి తిడతారు?
తిడతారు. అది ఉండింటే నీకు
కాదు, పైకి వెళ్ళి బట్టలు తీసుకొస్తావా? బెడ్షీట్లు వేసిన అక్కవి.
సరే తీసుకుని వస్తా నేనే.
ఒక్కోటి ఒక్కోటైనా నీట్గా తీసుకొని రా, పడేయద్దు.
దీని ముందు కూడా నటరాజ్ అని రాసినాడు.
నటరాజ్ అని రాసినారా?
దీని మీద, దీని మీద, లోపల ఇంక మీద కూడా రాసినాడు.
అవి ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ పేరు రాస్తారనమాట, అది మ్యాటర్.
ఏ పెన్సిల్ నటరాజు రాదా? అప్సరా రాదా?
సో ఇప్పుడు దోశకైతే నానేసాను ఫ్రెండ్స్.
డూమ్స్ రాదా?
అవి రుబ్బు ఎందుకో ఆడించడానికి బద్ధకంగా ఉంది గ్రైండర్లో, బయట ఆడించుకొస్తా అయితే ఉండే కానీ బట్ ఎందుకో బద్ధకం అనిపిస్తుంది. నాన్నయ్య పోయి ఆడించుకొని రావాలి. సో పని అయితే ఏం లేదు ఫ్రెండ్స్, అన్నీ అయితే క్లీన్ అయిపోయాయి అనమాట. టైం వచ్చేసి 5:48 అయింది. ఇంకా పని అయితే ఏం లేదు. సో వస్తే ఇప్పుడు కాసేపు లైవ్ అయితే పెడదాం అనేసి అయితే అనుకుంటున్నా, బోర్ కొడుతుంది అదనమాట. మొత్తానికి ఏదో ఒక పని ఉండే ఉంటుంది. బట్టలు ఉన్నాయి మర్చడానికి, మర్చిపోయా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎన్ని అయితే ఉన్నాయి బట్టలు, ఇవన్నీ ఇప్పుడు మడత పెట్టాలన్నమాట. ఇప్పుడు బాబు పడుకొని లేసాడు, వీడి బెడ్షీట్ ఎట్టంటే అట్టే పడేసాడు. ఇదైతే ఏం మడత పెట్టాడు, ఎందుకంటే ఇంకా పడుకుంటాడు మళ్ళీ వాడు కాసేపు. ఇవైతే కంపల్సరీ మడత పెట్టాల్సిందే ఇప్పుడు మనము. కిందికి వెళ్ళి ఇవన్నీ ఆడించుకొని వచ్చేసి మళ్ళీ ఇంట్లో వంట అంతా చేసి పిల్లలకి తినిపించేసరికి టైం అయిపోయింది. సో మళ్ళీ లైవ్కి వచ్చి ఇంకా వీడియో తీయడానికైతే కుదరలేదు, అందుకే ఇంతటితోనే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, ఓకేనా? బాయ్.